ఎంచుకోవాల్సిన మనం ఊహించుకోవాల్సింది ఏంటంటే బాలయ్య గారికి క్యారెక్టర్ ఎలా ఉంది, ఆ క్యారెక్టరైజేషన్ బాగుంటే ఆటోమేటిక్గా స్టోరీ అనేది ప్రతి ఒక్కరికి శ- ప్రతి ఒక్క స్టా- హీరోకి బాగానే ఉంటుంది. ఈ సంక్రాంతికి ఫస్ట్ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ వెహికల్స్ అన్ని బయలుదేరాయి, మేము కూడా ఇప్పుడు మధ్యాహ్నం నుంచి బయలుదేరబోతున్నాం. సో thank you. ఆంధ్రాకి పోటెత్తిన విషయం, వెహికల్స్ అని పోటెత్తిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు స్పెషల్ ఏంటంటే డాకు మహారాజు అంటే ఒక ఆపదలో ఉన్నటువంటి ఆదుకునే మహారాజు అని అర్థం. ఆపదలో ఉన్న ఆదుకునే మహారాజు అని అర్థం. సో ఆ లే- ఆ- అంటే ఇక్కడ స్టోరీని మనం గుర్తుపెట్టుకోవాలి.
సీక్వెన్స్ లా ఉందని అంటున్నారు.
సో స్టోరీ బా ఈ క్యారెక్టర్ బాలయ్య గారికి సెట్ అయింది. ఫస్ట్ ప్రతి ఒక్క క్యారెక్టర్ని డైరెక్టర్ గారు వెండి తెర మీద రివీల్ చేసే విధానం కానీ, అంటే ఒక క్యారెక్టరైజేషన్ రివీల్ చేసే విధానం చాలా గొప్పగా ఉండాలి. దాంట్లో మాత్రం సక్సెస్ అయ్యారు బాబీ గారు, బాబీ డియోల్ గారు. కానీ కొన్ని అర్థవంతమైన మ్యూజిక్స్, సాంగ్స్ ఉన్నాయి. అక్కడ మాత్రం ఆ ప్రేక్షకుడు బాగా హ్యాపీ మూమెంట్స్ చేస్తారు. ఆ, సంక్రాంతికి ఈ సంక్రాంతి డేస్లో బా బాలయ్య గారు ఒక సవాల్గా మంచి ప్రేక్షకుడికి ఒక ఎంటర్టైన్మెంట్గా ఇచ్చే రీతిలో సినిమా ఉంది. సో అక్కడక్కడ కొన్ని ఆ, అనిపించినా కూడా ప్రేక్షకుడు మళ్ళా ఆ, మళ్ళా మళ్ళా యథాస్థాయికి పోయి సినిమా మూవీస్లో విలీ విలీనం అయిపోయేటువంటి అంశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా మాత్రం సు- ఆ- ఆ- అంత రేంజ్లో సినిమాలు లాగాడంటే బాబీ గారికి హ్యాండ్స్ అప్ చెప్పుకోవచ్చు. పర్వాలేదు, సినిమా మాత్రం నో డిస్పాయింట్, పర్వాలేదు, హ్యాపీ.
సార్, మూవీ రేటింగ్ ఎంత సార్?
మూవీ నేను రేటింగ్లో ఉండు, సూపర్, పర్వాలేదు, బాగుంది.